జోహార్ కారంచేడు మృత వీరులకు, జోహార్ కారంచేడు మృత వీరులకు. పంతొమ్మిది వందల ఎనభై ఐదు జులై పదహారున ఈ కారంచేడు నా నరమేధానికి పునాది పడిందని చెప్పాలి. సువార్తమ్మ అనే ఒక దళిత మహిళ, ఆధిపత్య కులానికి చెందిన శ్రీనివాసరావు అనే వ్యక్తి దళితులకు సంబంధించిన ఒక చెరువులో పశువులకు పెట్టే ఆ కుడితి బకెట్లు ఇవన్నీ కూడా దళిత చెరువులో కడుగుతుంటే
మళ్ళీ బాబాయ్ మనమంతా
ఏందయ్యా మంచినీళ్ళ చెరువులో గేదెలు కడుగుతున్నారు?
సువార్తమ్మ అనే ఒక దళిత మహిళ వ్యతిరేకించి, మీరు మా చెరువులో కడిగితే మాకు సంబంధించిన మేము
ఆ గేదెల ఉచ్చ పేడ మీ ఆరోగ్యానికి మంచిదని.
ఏందయ్యా చెప్పేది మీకు కాదు, మీరు మనుషులా పశువులా?
వాడుకునే దాంట్లో మీరు పశువులను కడగటం అని
అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా?
ఏంటో వాగుతున్నావు?
ప్రశ్నిస్తే వారంతా కూడా జులై పదిహేడవ తారీఖున కమ్మ కులానికి సంబంధించిన వారంతా ఏకమయ్యి మూడు వందల యాభై మంది ఉన్న మాదిగపల్లి మీద పడి మూడు వేల మంది ఆధిపత్య కులాలకు సంబంధించిన కమ్మరు అత్యంత కిరాతకంగా గొడ్డళ్ళు, బరిసెలు, కత్తులు పట్టుకుని అత్యంత కిరాతకంగా చంపిన పరిస్థితి. వ్యక్తులు అక్కడ కీలకంగా ఉన్న గ్రామంలో వీరందరినీ పోగేసి దళిత జాతిని ఆ మాదిగపల్లి మీద పడి ఊచకోత కోసిన పరిస్థితి. అప్పుడు ఆ ఈ నరమేధం జరిగి నేటికి నలభై ఏళ్ళైనా కూడా ఇంకా ఆధిపత్య కులాలకు చెంచాగిరి చేస్తూ ఉండిపోయారు దళిత జాతి అంతా కూడా. ఒకరు ఒక పార్టీలో ఉంటే మరొకరు ఇంకో పార్టీలో ఉంటూ బానిస బతుకులు అసుబ అనుభవిస్తూ చిన్న చిన్న నామినేటెడ్ పదవులకు అనుభ ఆ లొంగిపోతూ ఆధిపత్య కులాలకు బానిసత్వం చేస్తూనే ఉన్నారు. ఆ రోజున మరి అంత నరమేధం జరిగినా కూడా ఇంకా సిగ్గు లేకుండా ఈ కొన్ని ఆధిపత్య కులాల చెంచాగిరి చేస్తూనే ఉన్నారు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఓటు హక్కు ఇచ్చి రాజ్యం మనది, పాలన మనది, మనది పాలన అయితేనే ఈ ఈ ఆధిపత్య కులాల నుంచి విముక్తి లభిస్తుందని చెప్పేసి మనకు ఓటు హక్కు ఇస్తే ఒకరు ఒక ఒక పార్టీలో ఉంటారు, మరొకరు మరొక పార్టీలో ఉండి మరొకరు ఈ ఎవరైతే దళిత ఆ జాతుల మీద తాకట్టు పెట్టి ఇంకా బతికే హీనమైన పరిస్థితిలో ఉన్నారని చెప్పేసి కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను. ఇంకా ఈ కుల వ్యవస్థ అనేది ఇంకా బతికే ఉంది. కుల వ్యవస్థ రూపాంతరం చెంది అది ఎలా ఉందంటే ఈ రాజకీయాల్లో మనల్ని ఈ గొడవలకి అల్లర్లకి ముందు పెడుతూ నామినేటెడ్ పదవులకు ఇంకా పెత్తనాలకు మనల్ని వెనక్కి నెట్టేసే పరిస్థితి. మా దళిత బహుజనులంతా కూడా ఒక్కసారి ఆలోచించి ఇంకా ఈ కమ్మ ఆధిపత్య కులాలే కానివ్వండి, లేదా ఈ రెడ్డి ఆధిపత్య కులాలే కానివ్వండి, వారి వారి నుంచి విముక్తులయ్యి మన హక్కు మన ఓటు మన హక్కు కింద రాజ్యాధికారి కోసం పోరాడి రోజే బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కలల కన్నా ఆ రాజ్యాధికారం మనకు లభిస్తుంది.
ఏప్రిల్ పదిహేడు పంతొమ్మిది ఎనభై ఐదు సంవత్సరం మారణహారం జరిగింది, ఓట్ల జరిగింది. అనేక మంది దళిత సోదరులని నరికి చంపడం జరిగింది. కానీ ఆ కోర్టులో కూడా ఆ కేసుని కొట్టేయడం జరిగింది. ఇటువంటి పరిస్థితి మనకి జరుగుతుంది. ఆ తర్వాత చుండూరు జరిగింది, అక్కడక్కడ దళితుల్ని చంపడం జరిగింది. ఇటువంటి విషయాలు అనేకం ఇంకా జరుగుతూనే ఉన్నాయి. మన దళితులంతా ఐక్యత ఇటువంటి విషయాల్ని ఖండించి మన జాతులన్నీ అంబేద్కర్ ఆశయాన్ని సాధించి ముందుకు సాగాలని, రాజ్యాంగ అధికారం లేకపోవడం వల్లే ఇవన్నీ మనకి జరుగుతున్నాయి. శ్రీశ్రీ అన్నాడు, మానవాళికైతే కాలచక్రం ఆగిపోద్ది అన్నాడు. కానీ ఐక్యమైన పరిస్థితి లేకుండా విడగొట్టే విధానం ఈ ప్రభుత్వాలు కానీ అగ్రహాలు చేస్తున్నాయి. కానీ అగ్రహాలు వాళ్ళ ఆలోచనను చేయకుండా అంబేద్కర్ ఆలోచనలు నడవాలని ఆ రోజు మేము కారంచేడు విషయంలో ఎనభై ఐదు ఏప్రిల్ పదిహేడు తారీఖున ఇక్కడ ఐదు వేల పాంప్లెట్లు వేయించి ప్రతి గ్రామ పంచాం. అనేక మంది ఉద్యోగంగా ఇక్కడ నుంచి అక్కడి నుంచి వెహికల్స్ పది పదిహేను వెహికల్స్ ఇక్కడ నుంచి ఆ రోజు వేసుకోవడం జరిగింది. అప్పుడు మా బాబు గారు డాక్టర్ ఫణి కుమార్ చాలా మంది మేధావులు కూడా ఈ యొక్క విషయాన్ని ఖండించారు. కత్తి పద్మారావు గారు ఈ విషయాన్ని దళిత మహాసభ ఆధ్వర్యంలో ఈ కాలేజీ ఇష్యూని ఖండించి అనేక దళిత సంఘాలన్నీ అక్కడికి వెళ్ళి విషయాన్ని ఖండించి అరెస్ట్ చేసే వరకు మేము పోరాటం చేసిన జరిగింది. కానీ ఆ యొక్క అరెస్ట్ చేశారు, కానీ మన కేసుని సుప్రీంకోర్టులో కొట్టేయడం జరిగింది. అలాగే చుండూరు విషయం అదే జరిగింది. కనుక మన కేసులు పెడితే ఇంకోటి చెప్పిన అంబేద్కర్ ఏదైతే రాజ్యాంగం రాశారో ఆ రాజ్యాంగ హక్కులు కూడా మనల్ని భంగపడే పరిస్థితి ఈ ప్రభుత్వాలు చేస్తున్నాయి. అగ్రహారాన్ని తృప్తులు కాకుండా ఏదైతే అంబేద్కర్ ఆశయించాడో ఎనభై శాతం మనం ఉన్న ఎస్సీ బీసీ ఎస్టీ మైనార్టీలు అందరూ కలిసి రాజ్యాధికారం ముందుకు చేపట్టాలని, ముందుకు సాగాలని, దానికోసం ప్రతి ఒక్కరు ప్రమిదై నిలిచి పోరాటం చేయాలని కోరుతూ.
ఈరోజు ఈ రోజుకి నలభై సంవత్సరాలు కారంచేడులో నరమేధం. కొమ్మ కులస్తులు మరి మాదిగ పల్లిపై పడి ఆరుగురిని అతి దారుణంగా మృగ మృగాల కంటే హీనంగా ప్రవర్తించి కత్తులతోనూ గొడ్డలతోనూ మారణాయుధాలతో పరిగెత్తించి చంపేసినటువంటి సంఘటన. అదేవిధంగా ఆడపిల్లలను కూడా బలాత్కారం చేసి పాడు చేసినటువంటి సంఘటన ఈ రోజుకి నలభై సంవత్సరాలు. మరి ఈ సంఘటనలో అక్కడ ఉన్నటువంటి మాదిగలు దుడ్డు రమేష్, దుడ్డు మహేష్, దుడ్డు అబ్రహాం, తేళ్ల యెహోషువ, తేళ్ల మోషే, తేళ్ల ముత్తయ్య అనే ఆరుగురు మరణించడం జరిగింది. అసలు ఈ సంఘటన కారణం ఏంటంటే, దళితులు తాగే వాటర్లో మంచినీటి చెరువు దగ్గర అగ్రకులాలని చెప్పుకోబడేటువంటి కమ్మ సమాజానికి సంబంధించినటువంటి కొంతమంది వ్యక్తులు వాళ్ళు తాగే నీటిలో పశువులను తోలటం, పశువులు మేతేసి అక్కడ అక్కడ అశుభ్రత చేయడం అంటే కారణంగా వాళ్ళు ప్రశ్నించిన దానికి వాళ్ళపై దాడి జరిగింది, దాడి చేయడం జరిగింది. అంటే మనుషులు అనే విచక్షణను కోల్పోయి ఆ రోజున అమాయకులైనటువంటి దళితులపై దాడి చేసి మాన ప్రాణాలు తీయడం జరిగింది. అదేవిధంగా ఇది జరిగి పంతొమ్మిది వందల ఎనభై ఐదులో జులై పదిహేడో తారీఖున జరిగింది. జులై పదిహేడో తారీఖున జరిగినటువంటి సంఘటన అతి ఘోరమైనటువంటి సంఘటన, దళిత జాతిని మొత్తాన్ని దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి సంఘటన. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆగస్టు ఆరో తారీఖున చుండూరులో జరిగినటువంటి సంఘటన మరో సంఘటన. ఎనిమిది మంది దళిత దళితుల మాల జాతి మాల జాతిని ఎనిమిది మందిని మోసపోత పోసి పరిగెత్తించి మరి మొక్కలు చేసి గోని సంచుల్లో కట్టేసి తుంగభద్ర నదిలో పారేసినటువంటి సంఘటన. అట్లాగే రెండు వేల పన్నెండులో లక్ష్మీపేటలో మరి నలుగురు మాలల్ని కాపులు మరి ఊసకోత కోసి బరిసెలతో గొడ్డలతో చంపినటువంటి సంఘటన. పంతొమ్మిది వందల ఎనభై ఐదులో మాదిగలను కొమ్మలు చంపారు. మరి అట్లాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో మాలలను రెడ్లు చంపారు. రెండు వేల పన్నెండులో కాపులకు మాలలను చంపారు. మరి ఈ సంఘటనలో ఒకసారి దళిత జాతికి సంబంధించినటువంటి నాయకులు కానీ, మేధావులు కానీ, విద్యావంతులు కానీ ఒకసారి అర్థం చేసుకోండి, ఆలోచించండి. దళిత జాతి రక్తం మనలో ఉంటే ఈ రోజు కమ్మ, రెడ్డి, కాపు జెండాలు పిచ్చుకునే పరిస్థితి ఉందంటే ఆ దళిత జాతి రక్తం మనలో లేనట్టే. మనలో ఈ దళిత జాతి ఆత్మగౌరవం మనలో ఉంటే వాళ్ళ జెండాలను పక్కన పెడతాం. ఏ మాత్రం మనలో ఆత్మగౌరవం లేకపోతే వాళ్ళ జెండాలు పట్టు తిరగాలి, వాళ్ళు ఇచ్చే పదవుల్ని సంకనేసం తిరగాలి. ఇకనైనా బుద్ధి తెచ్చుకోండి దళిత జాతులు, దళిత జాతి నాయకులు, దళిత జాతి మేధావులు, విద్యావంతులు, ఉద్యోగులు మొత్తం జ్ఞానం తెచ్చుకుని ఆత్మగౌరవం జీవించాలని బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఆలోచన విధానం నడవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి శ్రీకాంత్కి, యువతకి జైభీం తెలియజేస్తున్న. జైభీం, జై భారత్.